ఓం ఓం SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam AranyaKanda పదవ భాగం. తొమ్మిదవ భాగంలో సీతాపహరణం గురించి తెలుసుకున్నాం. పదవ భాగంలో శూర్పణఖ రావణ సభలో ప్రవేశించినది మొదలు సీతాపహరణం వరకు జరిగిన సంఘటనలో సాధనా మర్మాలేమిటో తెలుసుకుంటాం. అలాగే సీతాన్వేషణ మొదలవుతుంది. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. JaiShriRam, జై Hanuman. ఇక కథలోకి వెళ్దాం. శూర్పణఖ రావణ సభలో ప్రవేశించినది మొదలు సీతాపహరణం వరకు జరిగిన సంఘటనలోని సాధనా మర్మాలను ఆలోచిస్తే సాధకుని అంతరంగంలోని ఉన్నతమైన భావాలు ముక్తికి అనుకూలమైనవి. నీచ భావాలు సంసారం వైపు లాగుతాయి. ఉన్నత నీచ భావాల మధ్య సంఘర్షణ నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఉన్నత భావాలకు సాత్విక గుణం, నీచ భావాలకు తామస గుణం ప్రతినిధులు. రజోగుణం ఈ రెండింటిలోని అహంకారానికి కారణం అవుతూ ఉంది. వీటి సంఘర్షణకు మూలం ఇంద్రియ ప్రవృత్తులు, వాటి వాసనలు, ప్రకోపాలు. అదే లంకలోని రావణ సభ. సాధనకు ఓర్పు, తీవ్రత, వివేకం కావాలి. ముఖ్యంగా అంతర్గతమైన సూక్ష్మ దృష్టి అవసరం. స్పందనలను, ప్రతిస్పందనలను అర్థం చేసుకునే వివేకాన్ని అభ్యాసం చేయాలి.
ఉన్నత భావాలను పెంచుకుంటూ నీచ వృత్తుల నుండి మనోభావాలను మరలించుకోవటం జరగాలి. ఏది భ్రమ, ఏది సత్యం అన్న నిర్ణయాత్మక బుద్ధి కలిగి ఉండాలి. ఈ మొత్తాన్నే సాధన అంటారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మరణకాలంలో నిలబడిన భావాలే పునర్జన్మకు కారణమవుతాయి. యాం తే మతిస్సాగతి కదా. తామసము నుండి సాత్వికం, సత్వము నుండి నిశ్చల స్థితి, అదే ముక్తి సాధనా క్రమం. తామస వృత్తుల కూటమి రావణుని సభ. తామస వృత్తులకు పరాప్రకృతిపై ఎదురుదాడి సాధ్యం కాదు. అందుకే మాయను ఆశ్రయించింది అపరాశక్తి. మాయకు రూపం మారీచుడు. మరీచికలు అనగా ఎండమావులు. అవి భ్రమకి రూపం. భ్రమలో దాగినది కూడా పరాశక్తియే. రాముని బాణమునకు హతుడైన మారీచుడు రామునిలో కలిసిపోవుటయే దీనికి నిదర్శనం. రాక్షస తత్వము కానీ, మానవ తత్వం కానీ, దేవతా తత్వం కానీ చివరకు కలిసిపోవలసింది పరాతత్వంలోనే కదా. పరాపర రహస్య యోగినే నమః అని లలితా సహస్రనామంలో చెప్పబడింది. ఆత్మలో జరిగే పరాపర విషయ పరిశీలనే ఆధ్యాత్మికం. ధ్యాయతో విషయాన్ పుంసః సంఘస్తేజాపజాయతే సంఘాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణతిష్యతి. విషయ వాసనలను చింతించుట వలన కామము, కామము వలన క్రోధము, దాని వలన మోహము, తద్వారా బుద్ధినాశనం కలుగుతోంది. భావాల స్వరూపమే ఆకారం, అదే మారీచుని మాయకళ. సాధనలో దురాశకు పుట్టినవారు దుఃఖము, చింతన, చింతనకు అడ్డుపడు దుఃఖాన్ని విశ్వామిత్రుని యజ్ఞ రక్షణలో నాశనం చేశాడు రాముడు. ఆ దుఃఖము అనేది సుబాహునికి గుర్తు, చింతన అనేది మారీచునికి గుర్తు. ఈ సుబాహు మారీచులని నాశనం చేశాడు శ్రీరాముడు. ఇక మిగిలినది చింతన. అది సాధనకు పనికొస్తుంది. తామసాన్ని భ్రమలను తొలగించినప్పుడు ముక్తికి మార్గం ఏర్పడుతోంది. అదే నేటి మారీచ వధ.
చిత్ర విచిత్రాలతో కూడిన మాయలేడిని రాముడు చంపటం. మారీచుడు సాధు ప్రవృత్తితో కూడినట్టి రాక్షసుడు. భగవత్ చింతన వలన ఉన్నత తత్వానికి చేరగలుగుటకు సూచన. మారీచునిలోని కామగుణరహితమైన చింతనలు ప్రతిక్షణం పెరుగుతూ ఉన్నాయి. అవిచ్ఛిన్నత, సూక్ష్మతర గుణాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. సాధనలో వివేకం యొక్క ఫలితమిదే. ఒక రకమైన భక్తితత్వం. తాను నమ్మిన రామునిలోని గుణదోషాలను ఎంచలేదు, ప్రతిఫలాన్ని కోరలేదు. మాయలేడిగా రావణుడు పొమ్మన్నప్పుడు రామ దర్శనానికి మరింత దగ్గరవుతాను కదా, నా స్వామి నా వెంట పరిగెత్తినప్పుడు వెనుదిరిగి చూచుకునే భాగ్యం కలుగుతుంది కదా అని సమ్మతించాడు. నిరంతర రామ ధ్యానాన్ని పెంచుకున్నాడు మారీచుడు. తనను సంహరించినప్పుడు కపటతత్వము వీడి రామనామ స్మరణతో శరీరాన్ని వదిలాడు. మారీచుడు బాహ్యానికి రాక్షసుడు, ఆంతర్యంలో మహాభక్తుడు, సాత్విక సంపన్నుడు. సాధనాపరంగా పరాశక్తి చింతనలోని దృఢత్వానికి సూచకుడు. సాధనలోని అడ్డంకులు కామం, చింతన. వాటి వలన కలిగే భ్రమలను వివేచించి నాశనం చేయాలి. చివరకు ప్రకృతి కలిగించే అవరోధం. ప్రమా పరమాత్మకు ప్రకృతికి భేదం లేదు, కానీ భేదం కల్పించుటకు చేసే ప్రయత్నమే సీతాపహరణం. తామస ప్రవృత్తులు అనగా అపరాశక్తులు తనను ఆవరించినప్పుడు పరాప్రకృతి తన్ను తానే మరచిపోతుంది, తామసంలో చిక్కుకుంటుంది. భారతంలో అభిమన్యుడు పరాక్రమవంతుడే. దుష్ట చతుష్టయాలు ఒక్కసారి మీద పడినప్పుడు బందీ కాక తప్పలేదు కదా. పోరాడి స్వర్గాన్ని చేరాడు. అదే భయంకరాకారుడగు రావణుని చూచి సీత సమ్మసిల్లడం. అపరాశక్తులకు మూలకేంద్రం రావణాసురుడు. కేశములు సౌందర్యానికి ఆనవాళ్లు, సుందరత్వము కామానికి మూలం, సర్వకార్యాకార్యములకు హేతువు. కేశముల తొడల ఆధారంతో సీతను రావణాసురుడు రథంలో కూర్చుండబెట్టుకొనుట అన్నది కారణ కార్యములను సూచించబడినది. తామస గుణం వ్యక్తిగత తృష్ణా సంతృప్తుల కొరకు ఏదాన్నైనా చేయగలననుటకు ఇది ఉదాహరణ. రావణుని శాస్త్ర పాండిత్యాలు ఆచరణ శూన్యములనుటకు ఇదే సూచన. అపరాశక్తుల ప్రభావానికి సీతాపహరణయే పరాకాష్ట. ప్రకృతి వాసనల నుండి బుద్ధిని మరల్చి భ్రమలను దాటాడు సాధకుడు. సాధనకు అడ్డుతగులు భావాల నుండి వేరయ్యాడు. అదే లక్ష్మణుడు సీతను ప్రకృతికి అప్పగించి రాముని వైపుకు కదలటంలోని రహస్యం. సర్వవ్యాప్తమగు పరతత్వాన్ని తిరిగి పొందుటకు ప్రకృతి చేయు చింతనావస్థయే అశోకవనంలోని సీత. ఇక సీత కథలోనికి తొంగి చూచినచో మాయలేడిని సంహరించి వెనుదిరిగాడు కోదండరామయ్య. దుశ్శకునాలు కనపడసాగాయి. ఎడమ కన్ను ఎడమ భుజం అదిరింది. గుడ్లగూబలు కూశాయి. పశుపక్షులు బాధతో అరిచాయి. మనస్సంతా ఆందోళనతో నిండిపోయింది. సీత క్షేమాన్ని శంకించింది మనస్సు. దానికి తగ్గట్టు లక్ష్మణుడు ఎదురయ్యాడు. మాయల నెరింగిన రాక్షసులకు నిలయం జనస్థానం. అందులో ఖరుని సంహరించాను. వాని అనుచరులకు రాక్షసులకు శత్రువయ్యాను. కావున సీతకు కీడు తలపెట్టగలరు. సీత లేనిది నేను బ్రతకజాలను. సీతను విడచి వచ్చుటకు కారణమేమి? ఆమె బలవంతంపైనే వచ్చితివనుకుంటాను. పర్ణశాలలో సీత ఉన్నదో లేదో చూద్దాం పద అంటూ తమ్మునితో పాటు పర్ణశాల వైపుకు నడిచాడు రాఘవుడు. పర్ణశాలకు చేరుకున్నారు రామలక్ష్మణులు. పర్ణశాల అంతయు వెతికారు. సీత జాడ కనపడలేదు వారికి. ఆందోళన పడ్డారు. గోదావరి నదీ తీరాన చూచాడు. చెట్టు చెట్టును అడిగాడు, పక్షులను అడిగాడు. సీత జాడ చెప్పమని కనపడిన జంతువులను కూడా అడిగాడు రామయ్య. సీత లేని రాముడు పిచ్చివాడే అయ్యాడు. సీతా ఆగు, నేనొస్తానంటాడు. దేన్ని చూచినా ఎక్కడ చూచినా సీత సీత అంటూ రోధించసాగాడు. అందరి దీనతను పోగొట్టి రామయ్య నేడు తానే దీనుడయ్యాడు. రాక్షసులు సీతను మృంగివేయలేదు కదా అని చింతిస్తాడు ఒకసారి. సీతతో గడిపిన ప్రదేశాలను చూచి బాలుని వలె రోదిస్తాడు సీతాపతి. సీతకెటువంటి ఆపద రాదు, ధీరుడవగు నీవు శోకించటం తగదంటూ సోదరుని సముదాయిస్తాడు సౌమిత్రి. పర్వతాలను వెతికారు, గుహలలో చూచారు. జానకి జాడ మాత్రం తెలియలేదు. నీవెచ్చటవైనా దాగియున్న పరిహాసం చేయక ఎదుటపడు సీత అంటాడు శోకంతో రామయ్య. సీతలేని అయోధ్య నాకు వద్దు, అరణ్యంలోనే ఉండిపోతాను. శాశ్వతంగా భరతుణ్ణే రాజ్యాన్ని ఏలుకోమని చెప్పు లక్ష్మణ అంటాడు. అగ్రజుని ఓదార్చే శక్తి చాలలేదు సౌమిత్రికి. ధీరుడు, పరాక్రమవంతుడు, వివేకవంతుడు శోకానికి కలత చెందడు. ఈ ప్రస్రవణ పర్వతమంతా వెతుకుతాం, సీత జాడ తప్పక తెలుస్తుంది, ధైర్యాన్ని విడిచిపెట్టవద్దు అని రాముణ్ణి ఓదార్చాడు లక్ష్మణుడు. రామ లక్ష్మణులను చూచిన పశుపక్షాదులు దక్షిణ దిశ వైపు చూస్తూ నిలబడ్డాయి. మార్గంలో రక్తబిందువులు, చిన్న చిన్న అడుగుజాడలు కనపడ్డాయి. పోను పోను ధనస్సు, అంబుల పొది, ముక్కలైన రథము కంటపడింది. వీటి మధ్య నలిగిన పుష్పాలు, భిన్నమైన ఆభరణాలు కనుల ముందు నిలిచాయి. రామునిలో సహనం నశించింది. నా సహనం చేతగానితనంగా మారింది, దయ దైన్యంగా మారింది, నా గుణాలు దోషాలయ్యాయి. శస్త్రాస్త్రముల చేత సకల లోకాలను నశింపజేస్తాను, గ్రహగతులను మార్చి ప్రళయాన్ని సృష్టిస్తాను అంటూ కోదండాన్ని చేతపట్టాడు కోదండరాముడు. ఏకస్య నాపరాధేన లోకాన్ హంతుమిహార్హసి. ఎవరో ఒకరు చేసిన పనికి లోకాన్ని వధిస్తాననడం తగని పని. లోకాన్ని రక్షించవలసిన నీవే లోకాలను నాశనం చేయటం ధర్మమా? శోకం సహనాన్ని మింగివేస్తుంది, అపఖ్యాతిని తెస్తుంది. సీతాపహరణానికి కారణమైన వాడిని తప్పక కనుగొంటాం, శిక్షిస్తాం, సీతను మరలా తెస్తాం, క్రోధం మాని శాంతించవయ్యా అంటూ శాంతింపజేశాడు రాముణ్ణి లక్ష్మణుడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
JaiShriRam, జై Hanuman.